Hi friends, welcome to Lucky Chakrika channel. ఈరోజు పుట్టినరోజు మరియు పెళ్లి రోజు జరుపుకుంటున్న వారందరికీ మా ఛానల్ తరపున శుభాకాంక్షలు. ఈరోజు టెంపుల్ ఎక్కడంటే నేను పశ్చిమ గోదావరి జిల్లా అన్నవరప్పాడు అనే గ్రామంలో ఉన్న టెంపుల్ ఇది. ఇది రావులపాలెం నుంచి తణుకు వెళ్ళి దారిలో మెయిన్ రోడ్లోనే ఉంటుంది. చాలా ప్రసిద్ధి చెందిన టెంపుల్ అంట, వెంకటేశ్వర స్వామి టెంపుల్. ఈ దేవాలయం మీకు చూపిందామని ఈ వీడియో తీస్తున్నాం. చూస్తున్నారు కదా, ఇది గుడి బయట చూడండి. మా ఇంటి నుంచి మనం ఇక్కడ నుంచి దారులు రెండు దారులు ఉన్నాయి. ఇటువైపు నుంచి వెళ్ళొచ్చు, అటువైపు నుంచి వెళ్ళొచ్చు. ఇది గుడికి సంబంధించిన ఆఫీస్ అన్నమాట. ఇక్కడ గుడి చుట్టూ గుడి పైన మనకి అన్ని దేవతలు కనిపిస్తారు. వెంకటేశ్వర స్వామి అవతారాలు కూడా గోడపైన విగ్రహాల రూపంలో పెట్టారు. ఇక్కడ ఏడు గుర్రాలపైన కూర్చున్నారు కదా, సూర్య భగవానుడు కూడా ఉన్నారు. వెంకటేశ్వర స్వామి, లక్ష్మీదేవి, అందరూ అందరు దేవతలు మనకి ఇక్కడ కనిపిస్తారు. చూడండి ప్రాంగణం ఎలా ఉందో. ఇది కరోనా టైం గురించి జనం అయితే ఎవరు లేరు, లోపలికి రానివ్వట్లేదు, బయట నుంచి దర్శనం చేసుకోవాలి. చూస్తున్నారు కదా, గుడి అయితే చాలా విశాలంగా ఉంది. అది మండపం అన్నమాట. ఇక్కడ ఎక్కువగా కళ్యాణాలు జరుగుతూ ఉంటాయంట. దానికి కూడా మనం టికెట్ తీసుకోవాలి. ఇక్కడ దేవుడి దర్శనానికి కూడా టికెట్ ఇవ్వాలి. టికెట్ తీసుకుంటేనే దర్శనం ఉంటుంది. చూడండి, రంగురంగులు కలర్స్ అయితే చాలా బాగా కనిపిస్తున్నాయి. దేవాలయం అంతా చాలా అందంగా పెయింటింగ్స్ కూడా బాగా వేసారు. చూస్తున్నారు కదా, ఇది ధ్వజస్తంభం. మనకి టెంపుల్ చుట్టూ ధ్వజస్తంభం ఇవన్నీ సిల్వర్ కలర్లోనే ఉంటాయి. గోడలపైన పెయింటింగ్స్ కూడా మనకి వెంకటేశ్వర స్వామికి సంబంధించిన విష్ణుమూర్తి అన్నీ చాలా బాగా వేశారు. చూడడానికి అయితే చాలా బాగా అనిపిస్తుంది. చూస్తున్నారు కదా, గోడ పైన పెయింటింగ్స్ ఇవన్నీ.
ఇది గుడిలో దేవుడికి రథాలన్నమాట. రథం మీద ఊరేగిస్తారు కదా, వాటికి సంబంధించినవన్నీ ఆ రూమ్లో పెట్టారు. ఇది గుడి బ్యాక్ సైడ్. ఇక్కడ గోడల మీద లోపల చాలా పావురాలు ఉన్నాయి. అంటే ఈ కరోనాకి ఎవరు రావట్లేదు కదా, అందుకని పావురాలు ఉంటున్నాయి. మేము వస్తున్నామని పావురాలు ఎగిరిపోయాయి. చూడండి, వైట్ కలర్ పావురం అదొకటే ఉంది, మిగిలినవి ఎగిరిపోయాయి. గుడి అయితే చాలా ప్రశాంతంగా ఉంది. లోపల దేవుడి విగ్రహం చాలా బాగుంటుంది. దాన్ని వీడియో తీనివ్వలేదు, మనం లైవ్లోనే చూడాలంట. వీడియో అలౌ చేయలేదు. అన్ని టెంపుల్ మాత్రమే మీకు చూపిస్తున్నాను. చూస్తున్నారు కదా, మొత్తం సిల్వర్ కలర్ వేశారు గుడి అంతా. ఇక్కడైతే ఎక్కువగా కళ్యాణాలు అవి జరుగుతాయంట. ఉత్సవాలు కూడా చాలా భారీగా చేస్తారంట, భారీ ఎత్తున. ఇది గుడిలో అమ్మవారి టెంపుల్ కూడా ఉంది చిన్నది. దీన్ని లాక్ చేస్తారు, అందుకే బాగా తీయలేదు, కనిపించలేదు అమ్మవారు. చూస్తున్నారు కదా, గోడ మీద శ్రీనివాస కళ్యాణం పెయింటింగ్లు అయితే చాలా బాగా వేశారు. చూస్తున్నారు కదా, ఇదే మండపం. ఇక్కడ మనకి టోకెన్లు ఇస్తారంట. టెంపుల్ అయితే మామూలు రోడ్డు మీదే, మనకి మెయిన్ రోడ్డు పైన ఉంది, ఓపెన్ ఏరియాలో. ఇక్కడ చిన్న చిన్న టెంపుల్స్ కూడా ఉన్నాయి, ఉపాలయాలు. చూస్తున్నారు కదా, ఇక్కడ ఒక కోనేరు కూడా ఉంది. అది ఇప్పుడు వాడట్లేదు, ఎవరిని దిగనివ్వట్లేదంట, అందుకని వాటర్ మార్చక అలా అయిపోయింది. తాబేళ్ళు అయితే రెండు ఉన్నాయి. ఒక తాబేలు మమ్మల్ని చూసి వెళ్ళిపోయింది, ఇంకోటి అయితే అలా ఉండి చాలాసేపు అసలు కదలలేదు, అలాగే ఉంది. ఎప్పటి నుంచో ఇక్కడే ఉంటున్నాయంట ఆ తాబేళ్ళు, ఈ కోనేరులోనే ఉంటాయి. చూస్తున్నారు కదా, ఇవన్నీ ఉపాలయాలు. ఇది మొదటి ఆలయం వచ్చేసి మనకి వినాయకుడిది. చూడండి, వినాయకుడు ఆలయం ఇది.
ముందుగా అందరూ వినాయకుడిని దర్శించుకోండి. గర్భగుడిలో దేవుడిని ఎలాగా చూపించలేదు కాబట్టి ఉపాలయాల్లో దేవుళ్ళు మాత్రం అందరికీ కనిపిస్తారు. ఇది వీడియో తీసుకోవచ్చు. చూస్తున్నారు కదా, దక్షిణామూర్తి ఆలయం అంటే ఇది. బయట శివుడిది చిన్న విగ్రహం కూడా పెట్టారు. చూస్తున్నారు కదా. ఇది అమ్మవారు, అమ్మవారి టెంపుల్. ఇది ఆంజనేయ స్వామి. ఇక్కడ తలనీలాలు కూడా సమర్పించుకుంటారంట, మొక్కులు కూడా తీరుస్తారు. తిరుపతిలాగే ఇక్కడ మొక్కులు తలనీలాలు అన్నీ ఉంటాయంట. ఇప్పుడు కరోనా కాబట్టి జనం ఎవరు రావట్లేదు. చూస్తున్నారు కదా, ఇది నాగుల చవితికి పుట్టలో పాలు పోసుకోవడానికి పుట్ట కూడా ఉంది. చూస్తున్నారు కదా పుట్ట ఎలా ఉందో. ఇది కోనేరు. చూస్తు కోనేరు మధ్యలో దేవుడు ఉన్నాడు. వాటర్ మార్చక ఎలా ఉండిపోయింది చూస్తున్నారు కదా. విష్ణుమూర్తి, లక్ష్మీదేవి. ఈ టెంపుల్ అయితే మనం ఏ మొక్కు మొక్కున్నా కంపల్సరీ అది తీరుతుందంట. చాలామంది మొక్కులు చెల్లించుకుంటారంట. దేవుడైతే కోరిన కోరికలు తప్పకుండా తీరుస్తాడని ఇక్కడ అందరికీ నమ్మకం ఉంది. చుట్టూ ఖాళీగా ఉంటుంది. చాలా ప్రశాంతంగా ఉంది వాతావరణం అయితే. చూస్తున్నారు కదా, పైన అవతారాలన్నీ దేవుడి విగ్రహాలే ఉన్నాయి గుడి చుట్టూ కూడా. చూస్తున్నారు కదా, తాబేళ్ళు కూడా ఉన్నాయి. రెండు తాబేళ్ళు ఉన్నాయి.
చూడండి, ఈ తాబేలుకి చాలా సంవత్సరాలు ఉన్నాయంట. బాగా పెద్ద తాబేలు ఇది. ఈ గుడిలో ప్రతి శనివారం అన్నదానం జరుగుతుందంట. విరాళ విరాళాలు కావాలితే ఇవ్వచ్చు. చూస్తున్నారు కదా, ఈ పక్కన కొత్తగా కడుతున్నారు. అన్న అన్నదానం ప్రతి శనివారం జరుగుతుంది కాబట్టి దానికి ప్లేస్ లేదని ఇక్కడ కొత్తగా నిర్మిస్తున్నారండి. అదంతా మండపం లోపల. ఇక్కడ పక్కన ఏదో ఇంకా టెంపుల్ కడుతున్నారు. ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు మీకు కూడా ఉండాలని మేము కోరుకుంటున్నాం. కోరుకున్న కోరికలు తీర్చే శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం ఇది. ఇక్కడ గుడి నిర్మిస్తున్నారు, ఇంకా కంప్లీట్ అవ్వలేదు ఇది. ప్రతి శనివారం అయితే అన్నదానం జరుగుతుందంట. చూస్తున్నారు కదా, ఇదే అన్నవరప్పాడులోని శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం. ఇక్కడ నిత్యం కళ్యాణాలు జరుగుతూ ఉంటాయండి. చూస్తున్నారు కదా, మీరు కూడా తప్పకుండా ఈ దేవుడిని దర్శించుకోండి. చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. బాయ్.